హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో ఎంతో tasty గా ఉండే మసాలా egg omelette తయారు చేస్తున్నానండి. ఇది చాలా డిఫరెంట్గా tasty గా ఉంటుంది. దీన్ని మనం బ్రేక్ఫాస్ట్లో కూడా తీసుకోవచ్చు అనమాట. అంత tasty గా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేసి తిన్నారంటే కంపల్సరిగా ప్రతిసారి కూడా మీరు ఈ విధంగానే చేసుకొని తింటారు. అంత బాగుంటుందండి. మరి అంత tasty గా ఉండే మసాలా egg omelette ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోవాలండి. ఆ బౌల్లోకి నేను ఒక ఆనియన్ను సన్నగా తరిగానమాట. మీకు వీలైతే ఎంత సన్నగా కట్ చేయగలిగితే అంత సన్నగా కట్ చేసుకోవాలి ఆనియన్ని. ఒక మీడియం సైజు తీసుకోండి. అలాగే క్యారెట్ని సన్న తురుము వచ్చేలాగా సన్నగా తురుముకోవాలి. లేదంటే కనుక నేనైతే ముక్కలు కట్ చేశాను, చాలా చిన్నవి అనమాట. చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. లేదంటే సన్న తురుమైనా ఓకే. అలాగే ఒక టమాటో, దాన్ని కూడా సన్నగా ముక్కలు కోసుకోవాలి. అట్లా కట్ చేసుకున్నవి మూడు వేసేసాం కదండి. ఇప్పుడు దాంట్లోనే పచ్చిమిర్చి నేను ఒకటే వేస్తున్నాను, తినే వాళ్ళని బట్టి వేసుకోవచ్చండి ఇంకో పచ్చిమిర్చి. నేనైతేనేమో ఒక్క పచ్చిమిర్చినే సన్నగా కట్ చేశాను అనమాట, చాలా సన్నగా. మీరు కూడా అట్లా వీలైనంత సన్నగా కట్ చేసుకుంటే బాగుంటుందండి. టేస్ట్కి సరిపడినంత సాల్టు, అలాగే కొంచెం పసుపు, అలాగే దానిలోనే కొంచెం కారం ఒక పావు టీ స్పూన్ వరకు వేసాను. అలాగే ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి, అలాగే దాంట్లోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఈ ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్ అన్నీ కూడా మనం వేసుకున్న ముక్కలన్నిటికీ కలిసేలాగా బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకున్నప్పుడు మనం ఎగ్స్ వేసినప్పుడు అనమాట, ఆ ఎగ్స్లోకి చక్కగా ఈవెన్గా స్ప్రెడ్ అవుతుంది అనమాట. నేను 2 ఎగ్స్ తీసుకుంటున్నాను. ఈ 2 ఎగ్స్ వేసుకోవచ్చు. మీకు ఆనియన్స్, టమాటాలు, అలాగే క్యారెట్స్ ఎక్కువ కావాలి అనుకుంటే కనుక మీకు 2 ఎగ్స్ సరిపోతుందండి. లేదు మాకు ఎగ్ ఫ్లేవర్ ఎక్కువగా ఉండాలి అనుకుంటే ఇంకో ఎగ్ వేసుకోవచ్చు. ఇప్పుడు ఎగ్ మొత్తము కూడా మన ముక్కలకి అన్నిటికీ కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలండి. బాగా నురగొచ్చేలాగా బాగా బీట్ చేసుకోవాలి. అట్లా బీట్ చేసుకోవడం వల్ల మనకి ఆమ్లెట్ అనేది కొంచెం పొంగుతుందనమాట. అట్లా బాగా బీట్ చేసేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇది ఇప్పుడు మనం చేసుకునే ఆమ్లెట్ అండి. మామూలుగా బ్రేక్ఫాస్ట్కి కూడా చాలా tasty గా ఉంటుందండి. మనం ఉట్టిదే తినేయచ్చు అనమాట. దీంట్లో అన్నీ వేసాం కదా, క్యారెట్, ఆనియన్స్ మొత్తం, అందుకే చాలా tasty గా ఉంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకున్నాను. ప్యాన్ హీట్ ఎక్కిన తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నానండి. ఆయిల్ కొంచెం స్ప్రెడ్ చేసేసుకొని నేను ఇది నాన్ స్టిక్ తవా తీసుకున్నాను. ఇదే బాగుంటుందండి ఈ ఆమ్లెట్కి. మొత్తం మనం కలుపుకున్న మిశ్రమం మొత్తం వేసేయాలండి. వేసేసి చక్కగా మనం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇది ఆమ్లెట్ అనేది మనం చేసేటప్పుడు ఫ్లేమ్ మాత్రం లోలోనే ఉండాలండి. హైలో అసలు ఎట్టి పరిస్థితిలో పెట్టుకోకూడదు. మీరు పెట్టారు అంటే లోపల ముక్కలన్నీ ఉడకడం కాదు కదా, అసలు egg omelette మాడిపోతుంది అనమాట. అందుకని లో ఫ్లేమ్లో ఉంచుకొని ఇది కాల్చుకోవాలి. దీనిపైన మనం మూత పెట్టేసేసామనుకోండి, చక్కగా కుక్ అయిపోతుంది. కాబట్టి మీరు కంపల్సరిగా లో ఫ్లేమ్లో పెట్టుకొని ఆమ్లెట్ని కాల్చుకోవాలి. నేను మూత పెట్టేశానండి. ఒక్క 2 నిమిషాలు అట్లా ఉంచామనుకోండి, మనమే కట్ చేసి సన్న సన్న వేసాం కదా ముక్కలన్నీ కూడా, అవన్నీ కూడా చక్కగా కుక్ అయిపోతాయండి. పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇప్పుడు మొత్తం కాలిపోయింది కదా, ఇప్పుడు దీన్ని రివర్స్ చేసుకుందాం. ఈ రివర్స్ చేసుకునేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేసుకోవాలండి. ఎందుకంటే దీంట్లో మనం ముక్కలు వేసాం కదా, అంటే ఆనియన్స్, క్యారెట్ అవన్నీ నేను కట్ చేసి వేసుకున్నాను కదా, టమాటాలు, దానివల్ల అది కొంచెం ఒక్కొక్కసారి ఇరిగిపోయే ఛాన్సెస్ ఉంటుందండి. అందుకే జాగ్రత్తగా తిప్పి వేసుకొని ఒక్క 1 మినిట్ ఉంచేసుకొని దీన్ని కూడా సిమ్లోనే పెట్టుకొనే చేసుకోవాలి, లో ఫ్లేమ్లోనే చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని మనం తీసేసుకుంటే ఎంతో tasty గా ఉండే మసాలా egg omelette రెడీ. చూసారు కదా, మీకు ఎలా అనిపించింది, నచ్చిందా? నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. మరిన్ని మంచి మంచి రెసిపీస్తో మళ్ళా కలుద్దాం. Thank you.